హలో హలో హ్యాపీ సంక్రాంతి అందరికీ మీడియా మిత్రులకి చాలా రోజులు అయింది ఇలా కలుసుకుని ప్రెస్ మీట్ ప్రెస్ మీట్ అని అడుగుతున్నారు డెఫినెట్గా ఒక టూ త్రీ డేస్ తర్వాత మొత్తం ప్రెస్ అందరూ సంక్రాంతి నుంచి ఊరు వచ్చి ఊరి నుంచి వచ్చాక డెఫినెట్లీ క్యూ అండ్ ఏ పెట్టుకుందాం కూర్చుందాం మాట్లాడుకుందాం సో అది పక్కన తీస్తే ఇట్స్ ఎ వెరీ ఇమోషనల్ మూమెంట్ నాకు ఇది కొడతా అని చెప్పా చెప్పి కొట్టాయి సార్ ఈ సంక్రాంతికి ఇది గర్వంతోనో పవర్తోనో మాట్లాడలేదు అది చాలా హంబుల్గా అంటే ఎందుకు కొడతా అన్న అంత కాన్ఫిడెన్స్ ఏంటి నీకు అంటానికి నా కథ నాకు రామబరాజు మన నందు మన బాను వాళ్ళు రాసి నాకు ఇచ్చిన కథ డే వన్ నుంచి చెప్తున్నా అనిల్ గారు చెప్పినట్టు ఈ సినిమా మీరు ఎప్పుడు రిలీజ్ చేసినా సినిమా బ్లాక్ బస్టరే సంక్రాంతి అనేది డెఫినెట్లీ రెవెన్యూ వైజ్ ఇంకో ఫార్టీ ఫిఫ్టీ పర్సెంట్ పెరుగుతుంది అండ్ రావాలని నేను కూడా మనసులో అనుకున్నా కానీ అది నెరవేర్చింది అనిల్ గారు సో ఫస్ట్ రామ్ గురించి మాట్లాడతా ఇలాంటి డైరెక్టర్లు నిజంగా కావాలి ఇండస్ట్రీకి అంటానికి బికాజ్ ప్రొడ్యూసర్లుగా నేను మొన్న రాజన్తో మాట్లాడా అనిల్ గారితో మాట్లాడా ఓకే బడ్జెట్స్ కానీ పెరుగుతున్నాయి వాటెవర్ డైరెక్టర్ అనేవాడు ప్రొడ్యూసర్ అనేవాడు కలిపి పనిచేస్తేనే బడ్జెట్లు కంట్రోల్లో ఉంటాయి అండ్ హీరోలు కూడా నో ఆ విషయం కూడా మాట్లాడ రాజన్నతో అనిల్ గారితో ఇంకో ఇద్దరు ముగ్గురు ప్రొడ్యూసర్లతో కూడా మాట్లాడా మా తరపున మీ సైడ్ ఏం కావాలో చెప్పండి సార్ విఆర్ రెడీ టు డూ ఇట్ ఎందుకంటే అందరూ బాగుంటే మేము బాగుంటాం ఇండస్ట్రీ బాగుంటుంది నాలుగు కాలాల పాటు మంచి సినిమాలు తీయగలం సో వీఆర్ రెడీ అండ్ రామ్ యు ఆర్ ఫ్యాంటాస్టిక్ నువ్వు నా కథ ఎలా చెప్పావో అంతకన్నా అద్భుతంగా తీసావు అండ్ నాకు ఎందుకు నచ్చుతావు అంటే యూఆర్ ప్రొడ్యూసర్స్ డైరెక్టర్ కొంచెం అప్పుడప్పుడు ఇరిటేటింగ్ అనిపించినా కూడా బికాస్ దట్ ఈస్ వాట్ నీడెడ్ మనకు ఇది ఉంటేనే సినిమా తీస్తా లేకపోతే లేదు ఎందుకంటే మన దగ్గర కంటెంట్ ఉన్నప్పుడు ఆ ధైర్యం ఉంటుంది ఓకే ఇప్పుడు మనకి ఇది ఉంది దీంతో మనం మేనేజ్ చేయాలి చేద్దాం దీన్ని అంత బాధ ఇవ్వాలి అనేది అది నీకు నాకు ప్రొడ్యూసర్కే తెలుస్తుంది అండ్ హ్యాట్స్ ఆఫ్ట్ యువర్ పేషెన్స్ అండ్ మనస్ఫూర్తిగా చాలా రోజుల నుంచి హిట్ కోసం వెయిట్ చేస్తున్నా ఆ హిట్ నువ్వు ఇచ్చావు థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ అండ్ నెక్స్ట్ భాను అండ్ నందు సినిమాకి రైటింగ్ డైలాగ్స్ అనేది ఎంత ఇంపార్టెంట్ అనేది మా నారి నారీ నడుమురారి చెప్తుంది ఎందుకంటే బయటకు వచ్చిన తర్వాత ఆడియన్స్ అంటే కొన్ని చూస్తూ ఉన్నా వీడియోస్ ఇంత క్లీన్ ఫిలిం ఇంత క్లీన్ డైలాగ్స్ రాయటం స్క్రీన్ ప్లేలో ఎక్కడ బోర్ కొట్టుకుండా ఉండటం అది మీకు త్రీ మస్కిర్స్ అని పేరు పెట్టచ్చు సో థ్యాంక్స్ టు యూ గైస్ అండ్ అలానే నెక్స్ట్ యువరాజ్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ చాలా బాగున్నా అని చెప్తున్నారు అది మీ వల్లే అండ్ హీస్ అ వెరీ కంఫర్టబుల్ సేమ్ చెప్పినట్టు ప్రొడ్యూసర్స్ ఫ్రెండ్లీ కెమెరామెన్ ఎప్పుడు ఇది కావాలి అది కావాలని లేకుండా ఉన్నదాంతో ఏం చేయగలమో అంత చేసాం అండ్ థ్యాంక్ యూ వెరీ మచ్ యువరాజ్ ఫర్ మేకింగ్ మీ లుక్ సో గుడ్ అండ్ నెక్స్ట్ అనిల్ గారు ఈయన గురించి నేను ఎంత చెప్పినా తక్కువ ఎందుకంటే ఇండస్ట్రీలో మీరు ఎవరినన్నా అడగండి అంటే ఏ ప్రొడ్యూసర్ని అడగండి డైరెక్టర్ని అడగండి ఎవరినన్నా అడగండి అనిల్ గారు అనగానే పాపం చాలా మంచి ఆయన చాలా మంచి ఆయన సార్ మీరు మంచి డెఫినెట్లీ హండ్రెడ్ పర్సెంట్ మంచి దాంట్లో ఎటువంటి డౌట్ లేదు బట్ ఫర్ మీ హీస్ బీన్ లైక్ అ బ్రదర్ టు మీ వి ఫైట్ ఏదో అప్పుడప్పుడు ఇంకా నేను చిన్న తమ్ముడు పెద్ద అన్నయ్యకి ఫోన్ చేసి ఇలా ఎందుకు ఇలా ఎందుకు ఇలా ఎందుకు అనుకున్నా కానీ ఒక బ్రదర్గా వెనకాల ఎంత అండంగా నుంచున్నారో నాకు తెలుసు ఈ సినిమా ఎంత కష్టపడి రిలీజ్ చేశారో నాకు తెలుసు ఒక ప్రొడ్యూసర్గా ఒక సినిమాని నమ్మి ఐ నో వాట్ యువ్ బీన్ త్రూ అండ్ థ్యాంక్ యూ అనిల్ గారు ఐ ఐమ్ ప్రామిసింగ్ ఎందుకంటే ఆయన గురించి ఒక విషయం చెప్పాలి మా సముద్ర సినిమా పోయిన తర్వాత సారీ అన్న కొంచెం కథత్ కేర్ తీసుకుంటే బాగుండేది నేను కూడా కొంచెం ఫిట్గా ఫిటర్గా బాగుంటే బాగుండేది అంటే చిచ్చి షార్ అసలు అలా ఎప్పుడు అనుకోకు ఇది అందరం కలిసి తీసుకున్న డెసిషన్ సో యాజ్ అ ప్రొడ్యూసర్ యాజ్ అ హీరో వీల్ ఆల్ టేక్ ద బ్లేమ్ అలా ఏ ప్రొడ్యూసర్ చెప్పటం నేను ఇప్పుడు దాకా ఎప్పుడు ఎన్లా అండ్ దట్ ఈస్ ఓన్లీ గాయ్ హూ టు హోల్డ్ మీ ఇట్స్ ఓకే తప్పు అందరం కలిసి చేసాం దీన్ని భరిద్దామని ఏ రోజు నీ వల్ల నాకు డబ్బులు పోయిందని ఈ రోజు వరకు ఎప్పుడు అనలా అండ్ థ్యాంక్ యూ అనిల్ గారు ఇంకా మన జర్నీ మీ బ్యానర్కి నేను ఎప్పుడూ ఉంటా విల్ ట్రావెల్ లాట్ మోర్ అండ్ సంయుక్త యు బీన్ ఫన్ వండర్ఫుల్ కో యాక్ట్రెస్ అండ్ చాలామంది చెప్తున్నారు నువ్వు అందరికి హిట్లు ఇస్తున్నావు సో థ్యాంక్ యూ నాకు హిట్ ఇచ్చినందుకు అండ్ యా గోల్డెన్ లెగ్ యా ఇట్ వర్క్స్ సంక్రాంతి నాకు ఎలా వర్కౌట్ అయ్యిందో నువ్వు కూడా ప్రతి సినిమాలో ఉంటే గోల్డెన్ లెగ్ అండ్ థ్యాంక్స్ టు దట్ వండర్ఫుల్ గాడ్ అండ్ వాట్ ఎవర్ ద సెంటిమెంట్స్ సంక్రాంతికి వస్తే బాగుండు బాగుండు అని నాకు ఎలా అయితే సెంటిమెంట్ ఉందో నీకు కూడా అలా మాకు అందరినీ ఇలా ఇండస్ట్రీలో అందరిని టచ్ చేసుకుంటే వెళ్ళిపో అండ్ అండ్ రాజన్న యు ఆల్వేస్ బీన్ దేర్ ప్రతి సినిమాకి ఫోన్ చేస్తారు ఉన్నారు అని నాకు ఇప్పుడు ఒకే థియేటర్లు తక్కువ ఉన్నాయి ఇవన్నీ మేము మా అందరికీ ముందే తెలిసే రిలీజ్ చేసాం బికాజ్ లాస్ట్ అనౌన్స్ చేసాం అండ్ ముందే అనుకున్నాం తక్కువ థియేటర్లతో వద్దాం ఇప్పుడు కంప్లైంట్ తక్కువ థియేటర్లు తక్కువ థియేటర్లు అంటున్నారు ఇట్స్ యాక్చువల్లీ వెరీ గుడ్ సైన్ అండ్ చాలా హ్యాపీగా కూడా ఫీల్ అవుతున్నా ఎందుకంటే మంచి ప్రొడ్యూసర్ ఉన్నాడు మంచి డిస్ట్రిబ్యూటర్లు ఉన్నారు మీ చేతుల మీద పెడుతున్నా మీరు చూసుకోండి ఇంకా మిగతా మంచి సినిమా తీయటం మేము చేసాం ఇచ్చేసాం ఇంకా మిగతాదంతా మీ బాధ్యత అండ్ ఇంత గోల్డెన్ హ్యాండ్స్ ఉండగా నాకు ఆలోచించాల్సింది టెన్షన్ పడాల్సింది ఏమీ లేదు అండ్ సాక్షి సాక్షి కూడా పాపం తను డైలాగులు తెలుగులో నేర్చుకుని మరీ చెప్పేది షీజ్ అ వండర్ఫుల్ యాక్ట్రెస్ అండ్ ఈ సినిమాలో నేను ఒక హీరో అయితే మాకు ఇంకో హీరో ఉన్నారు అది మా నరేష్ గారు మా నాన్నగారు ఆయన అంటే మేము సినిమా షూటింగ్ చేస్తున్నప్పుడే చేయటానికి ఒక నాలుగైదు టేకులు అయిపోయేది ఎందుకంటే చూస్తూ చూస్తూ చేస్తూ నవ్వుకుంటే నవ్వు అంటే నవ్వు వచ్చేసేది అండ్ మీరు ఈవెన్ అంటే ఆయన చిన్న చిన్న మైనూట్ ఎక్స్ప్రెషన్స్ లైక్ నేను మాట్లాడుతున్నా ఆయన కళ్ళు తిప్పుతూ ఉంటారు ఇటు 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 ఇంత కష్టపడి డైలాగులు చెప్తే నా కళ్ళు ఎందుకు నరేష్ గారి మీదకి వెళ్తానే అనిపించేది అంటే ఆయన హిస్ ఐ మీన్ ఆబ్యస్లీ వండర్ఫుల్ యాక్టర్ అండ్ ఇట్స్ వండర్ఫుల్ వర్కింగ్ విత్ నరేష్ గారు అండ్ ఈరోజు ఇంత బాగుంది ఎంజాయ్ చేస్తున్నారు అంటే మనస్ఫూర్తిగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాయి అండ్ ఈ సినిమాలో చేసిన యాక్టర్స్ అందరూ సునీల్ గారు సత్య గారు సుదర్శన్ గారు అట్లా ప్రతి క్యారెక్టర్కి ఒక వాల్యూ ఉంటుంది ఏదో ఊరికనే కమెడియని పెట్టాం ఒక కామెడీ ట్రాక్ రాసాం ఇట్లా లేకుండా ఎందుకంటే ఈరోజు మీరు బయటకు రాగానే థియేటర్ నుంచి అందరూ అడిగే చెప్పేది ఏంటి ఎన్ని రోజులైందరూ ఇలా నవ్వుకుని హ్యాపీగా మంచి సినిమా చూసాం నవ్వుకున్నాం వచ్చాం ఆ ప్రామిస్ నీకు మీకు రిలీజ్ ముందు చెప్పా నిలబెట్టుకున్నా అండ్ ఇంకో ప్రామిస్ కూడా ఇస్తున్నా ఇప్పుడు ఇలా తగ్గటానికి లేకపోతే చేయటానికి ఎప్పుడు లాస్ట్ ఎప్పుడో ఏదో ఈవెంట్లో చెప్పా ఈ ప్రామిస్ మంచి సినిమాలు చేస్తా అని ఇంకా కష్టపడతా ఇంకా మంచి సినిమాలు తీస్తా కష్టపడుతూనే ఉంటా నా వెనకాల ముందు ఎవరున్నారో లేరో కానీ ఆ భగవంతుడు ఉన్నాడు సో ఆ భగవంతుడే నన్ను తీసుకెళ్తాడు అండ్ సంక్రాంతికి ఇలాగా అన్ని సినిమాలు రిలీజ్ అయినాయి అన్నీ బాగా ఆడుతున్నాయి మన బాస్ సినిమా ఆడుతుంది యా మన బాస్ సినిమా ఆడుతుంది వెంకటేష్ బాబు కలిసి వచ్చారు ఇద్దరు మొత్తం వాళ్ళ టీం అందరికి అనిల్ రావు పుడి గారికి సాహు గారికి అట్లా అని అనగానగా ఒకరోజు రాజు చేసిన నవీన్ పోల్ శెట్టి గారికి మన వంశీ గారికి అట్లానే వచ్చిన సినిమాలు అన్నిటికీ ఐ విష్ దెమ్ ఆల్ ద బెస్ట్ చాలా సంతోషంగా ఉంది కాకపోతే ఒకటి ఏంటంటే షర్వా వస్తే చూడండి ప్రతి సినిమాకి అప్పుడు ఎక్స్ప్రెస్ అప్పుడు నాలుగు సినిమాలు ఆడినాయి లాస్ట్ టైం శతమానం వచ్చినప్పుడు అన్ని ఆడినాయి నేను ఇప్పుడు వచ్చా మళ్ళీ అన్ని సినిమాలు ఆడుతున్నాయి సో కంపల్సరీ శర్వా సంక్రాంతికి రా వస్తే అన్ని సినిమాలు బాగుంటాయి సో కంపల్సరీ నాకు ఒక స్లాట్ పక్కన పెట్టండి సో ఈ సందర్భంగా ఐ ఇది అనౌన్స్ చేయొచ్చులేదు తెలీదు సరే అనౌన్స్ చేసేస్తున్నా నెక్స్ట్ సంక్రాంతికి మళ్ళీ వస్తున్నా ఆ కాంబినేషన్ కూడా ఇదిగో ఇక్కడే ఉన్నారు శ్రీను వైట్ల గారు నేను మైత్రి మూవీస్ సో ఇప్పుడే ఇదే రోజు అనౌన్స్ చేస్తున్నా నెక్స్ట్ సంక్రాంతికి వస్తున్నాం మళ్ళీ కొడతాం అన్ని సినిమాలు కొడతాం ఓకే విష్యూ హ్యావ్ హ్యాపీ సంక్రాంతి అండ్ థ్యాంక్స్ ఫర్ దిస్ లవ్ అండ్ ఇంకా మెయిన్ లాస్ట్ బట్ నాట్ ది లీస్ట్ మా మీడియా మిత్రులు నా స్నేహితులు ఇరవై మూడు లేళ్ ఇండస్ట్రీకి వచ్చి వాళ్ళ మొహంలో నవ్వులు చూస్తే అరే నా కుటుంబాన్ని చూసి అంటే ఇంటికి రాగానే నవ్వుతూ వెల్కమ్ చేస్తారు కదా హిట్ కొట్టంగానే అరే షర్వా కుట్టావా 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 థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ అండ్ ఆల్ నాకు థ్యాంక్స్ చెప్తున్నారు సో మీడియా మిత్రులకి అండ్ ఆల్ ద రివ్యూ రైటర్స్కి ముఖ్యంగా ప్రేక్షక దేవుళ్ళకి సంక్రాంతిని ఇంత బాగా ట్వంటీ ట్వంటీ సిక్స్ ఇస్ అ వెరీ గుడ్ స్టార్ట్ థ్యాంక్స్ టు ఆల్ ద తెలుగు ప్రేక్షకులు అండ్ థ్యాంక్ యూ ఆల్ హ్యాపీగా ఉండండి స్మాల్ లైఫ్ లైఫ్ను అంత సీరియస్గా తీసుకోకండి ఎంజాయ్ చేయండి థ్యాంక్ యూ వెరీ మచ్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్